హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అప్పుడు ఈరోజు అయితే దేవుడు నిలబెట్టి రెండో రోజు శుక్రవారం అన్నమాట. నేను నిలబెట్టా లక్షవారం. ఇంక ఈరోజు రెండో రోజు. ఇవాళ అయితే నేను వైభవలక్ష్మి పూజ కూడా మొదలు పెడదాము అని అనుకుంటున్నాను. అంటే మనం దీపావళికి అయితే చెయ్యాలి, ఇప్పుడు చేసుకుంటాను. ఇంకా 5 వారాలు అయితే ఈ రోజు అయితే మొదలు పెడదామని అనుకుంటున్నాను. ఇంకా బయట వాతావరణం అయితే అస్సలు బాగాలేదండి. కనీసం శుక్రవారం కొంచెం ముగ్గు పెట్టుకోవడానికి కూడా లేదన్నమాట. మళ్ళీ వర్షం పడిపోతుంది. ఇంకేం చేస్తాం, మొదలు పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఇంకా వాతావరణం అది ఎలా ఉన్నా కానీ ఈరోజైతే ఫస్ట్ వారం అయిపోతుంది కదా, ఇంక ఈరోజైతే మొదలు పెడదాం అనుకుంటున్నాను. నేనైతే పూజ మొదలు పెట్టారు. నేనైతే శనగలు ఉడకబెడదామని అయితే వచ్చాను. శనగలు ఉడకబెట్టేసి కొంచెం పోపు వేసేసి నేను తీసుకెళ్ళిపోతాను. ఇంకా ఈరోజు పూజ ఎలా అయిద్దో, వాతావరణం ఎలా ఉంటుందో కూడా నాకే అర్థం కావట్లేదు. ఇంటి నిండా బట్టలే ఉన్నాయి, ఎక్కడ ఆరే విధానం కూడా కనిపించట్లేదు. ఇక చూడాలి. ఇదిగోండి శనగలు అయితే రాత్రి నానబెట్టేసాను. ఇంక పొద్దున్న లేసి శుభ్రంగా తెల్లగా కడిగేసి ఇంకా కుక్కర్లో అయితే వేసేసాను అనమాట. ఇంక ఈ కుక్కర్ అయితే కొత్త కుక్కర్ అండి. నేను ఈసారి కొత్త కుక్కర్లో చేద్దాం ప్రసాదాలు అని చెప్పేసి కుక్కర్ కొనుక్కుందామని అయితే వెళ్ళాను. కానీ నాకు కావాల్సిన కుక్కర్ అయితే లేదన్నమాట. నేను బాగా చిన్న కుక్కర్ అయితే చూసుకుంటున్నాను. అంటే పెద్ద కుక్కర్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి కదా అని చెప్పి ఒక చిన్న కుక్కర్ నా దగ్గర ఉంది. కాకపోతే అందులో నాన్ వెజ్ అయితే చేస్తున్నాను, ప్రసాదాలకు పనిచేయదు కదా అని అయితే వెళ్ళాను. కానీ నాకు కావాల్సింది లేదు. నేను స్టీల్ తీసుకుందాం అనుకున్నాను, ఇప్పుడు స్టీల్ వాడుతున్నారు కదా అని చెప్పి. కానీ అక్కడ కూడా సేవండి ఉన్నాయని చెప్పి, అల్యూమినియం ఉన్నాయని చెప్పేసి ఇంక నేను తీసుకోలేదన్నమాట. వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇల్లు చక్కబెడుతున్నప్పుడు 2 కుక్కర్లు అయితే కనిపించినాయి. అన్నీ ఉన్నాయని నాకు కూడా తెలుసు, కానీ పెద్దయని నేను వీటిని అయితే అలా వదిలేసాను అనమాట. ఇవి కొని అప్పుడే 7 సంవత్సరాలు ఎంత అయిందండి. అసలు అప్పటి నుంచి కూడా నేను ఓపెన్ కూడా చేయలేదు. భయం వేసింది అనమాట ఫస్ట్ కుక్కర్ పెట్టగానే. బాబాయ్ చాలా కాలం అయింది, అసలు ఇప్పుడు ఏ వీడియోలో చూసినా కుక్కర్లు పేలిపోతున్నట్టే చూపిస్తున్నారు కదా అని చాలా భయం వేసింది. నేను కుక్కర్ పెట్టేసి వంటగదిలోకి మాత్రం అస్సలు వెళ్ళలేదు. అంటే ఎక్కువ రోజులు అయిపోయింది కదా అని. కానీ ఏం లేదులేండి, చాలా బాగా ఉడికిపోయింది. 2 విజిల్కి అయితే శనగలు అయితే ఉడికిపోయినాయి. ఇంకా ఈ కుక్కర్లు ఉన్నాయి కదా, కుక్కర్ తీసుకుందామంటే ఇంక ఈయన అసలు కుక్కర్ కొనన్నారు. ఇంక ఇవి చూపించాను కదా, ఉన్నాయి వాడుకో ముందు, తర్వాత చూద్దాం ఇంకా కుక్కర్ గురించి అని చెప్పేసి అన్నారని ఇంకా నోరు మూసి ఊరుకున్నాను. అప్పట్లో పెద్దే తీసుకునేదాన్ని అండి ప్రతి వస్తువు కూడా. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఏమో అప్పుడు ఎలా అనిపించేదంటే సరే పిల్లలు ఉన్నప్పుడు కొంచెం పెద్ద పెద్దవి తీసుకోవాలన్నట్టు కొంచెం పెద్దవే తీసుకునేదాన్ని. ఇంక ఇప్పుడైతే మళ్ళీ పిల్లలు అది ఎవరు లేరు కదా, చిన్న చిన్ని తీసుకుందాం అనుకుంటున్నాను. అప్పుడు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా అనిపిస్తుంది అనమాట. కానీ ఏవైనా ఉపయోగపడిపోతాయిలేండి. ఇంక ఇక్కడైతే ఉడికిపోయినాయి, కొంచెం నీళ్ళు అయితే వంపేసుకుని ఇంకా పోపు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇందులో కొంచెం అన్ని పోపులు మామూలే, కొంచెం ఇంగ వేసేసుకుని కొంచెం పోపు వేసుకుంటే ఇంకా శనగల తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఇది ఒక్కటే చాలా సింపుల్గా అయిపోతుంది. నేను ఇలా కొంచెం ఏదైనా పని ఉందనుకున్నప్పుడు ప్రసాదాలు సెట్ చేసి పెట్టుకుంటాను. అంటే ఏ రోజు కొంచెం బాగానే ఉంది అని రెడీ చేసేసి పడుకున్నానంటే కొంచెం టైం బట్టి చేసేలాగా, లేదంటే కొంచెం ఇలా సింపుల్గా అయిపోయేలాగా అనమాట. ఇంకో పక్కనైతే ఈయన పూజ కూడా స్టార్ట్ చేసేసారు.
పూజ అయితే చేసుకుంటున్నారు
కదా, ఓ పక్క నుంచి అరుతున్నారు, రా రా ఎంతసేపు ఎంతసేపు అని చెప్పి. మరి చెయ్యాలి కదండి, అంటే చూడటానికి కొంచెం సింపుల్గానే ఉంటుంది కానీ అక్కడ చేసేటానికైతే మరి టైం పడుతుంది కదా, వీళ్ళకేమో అర్థం అవ్వదు, ఇంకా అవ్వదా ఇంకా అవ్వదా అని చెప్పి. కానీ నేను ఎప్పుడు పూజ దగ్గరికి వినాయకుడి పూజ అయిన తర్వాతే వెళ్తున్నాను ఈసారి అయితేని. ఇంతకుముందు అయితే కొంచెం బాగానే వెళ్ళిపోయేదాన్ని, ఇప్పుడు ఎందుకో ఇంకా కొంచెం అలవాటు అవ్వలేదు. ఒక్కొక్క 2-3 రోజులు టైం పడుద్ది. నేను గిన్నెలన్నిటిలోకి తీసేసుకుని ఇంకా దగ్గర పెట్టేసుకున్నామంటే మనం లెగాల్సిన పని ఉండదు అన్నమాట. ఇదిగోండి నేనైతే
నమ హంత్రే జహనీశేష నమ వృక్షేభ్యో హరికేశోభ్యో నమస్తారాయ నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ చ శివతరాయ చ హర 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 నమ సోమాయ చ రుద్రాయ చ నమ స్తామ్రాయ చారణాయ చ నమ శంఖాయ చ పశుపతే చ నమ ఉగ్రాయ భీమాయ చ నమ అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమ హంత్రే జహనీశేష నమ వృక్షేభ్యో హరికేశోభ్యో నమస్తారాయ నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ చ శివతరాయ.
ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సాంబ్రాణి ధూపం అయితే వేసేసి ఇంక నేను బయటికి వెళ్ళటమే. ఇంకా మా పూజ అయ్యేసరికి అయితే పావు తక్కువ 6 అవుతుందండి రోజు. అంటే ఇదే టైం అన్నమాట, 3:30కే అలా మొదలు పెడతాం, పావు తక్కువ 6 అలా అయ్యిద్ది. అంటే అభిషేకం అంతా అవ్వాలి కదా, మళ్ళీ అలంకరణ అంతా అయ్యేసరికి అయితే ఆ టైం పడుద్ది అన్నమాట అండి. ఇంక ఇక్కడ నా పూజ అయిపోయింది, ఇంక ఇంత అయిపోయింది. ఇంక ఇప్పుడు అత్తయ్య గారు మావయ్య గారు చేసుకుంటారు. ఫస్ట్ అయితే ఎప్పుడు వాళ్ళే చేస్తారు ఉట్టి రోజుల్లో అయితేనే. ఇలా కార్తీక మాసం వచ్చిందంటే ఫస్ట్ మాది అయిపోతుంది, తర్వాత వాళ్ళిద్దరు వస్తారు. ఇంకా నాకు అంత పొద్దున్నే పని అయిపోతుంది కదా. ఇంతకుముందంటే మా చిన్నోడికి క్యారేజీ అది చేసేదాన్ని, ఇప్పుడు క్యారేజీ కూడా లేదు, అలా కూర్చుని ఉంటున్నాను కదా అని చెప్పి మళ్ళీ గుర్తొచ్చింది, అవిసె గింజలు ఉన్నాయి కదా లడ్డూల్లా చేద్దాం తింటారు కదా ఈయన అని చెప్పేసి. అంటే ఇప్పుడు బయట స్వీట్లు ఎక్కువ తినరు కదండి, బయట కొనేవి ఏం తినరు కాబట్టి ఇంకా మనమే ఇంట్లో చేసుకోవాలి. ఇంకా అందుకని చెప్పి కొన్ని అవిసె గింజలు, ఇంకా అలాగే కొంచెం పల్లీలు, ఒకవేళ అది ఒకటే వేస్తే టేస్ట్ నచ్చుద్దో లేదో, నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్. ఎందుకంటే అడుగుతాను తిన్నా తిన్నా అంటారని చెప్పేసి పెద్దగా నేను చేయను. ఇవాళ ఇప్పుడు ఇంకా వేరే ఆప్షన్ లేదండి, మనం ఏది పెడితే అదే తింటారు ఖచ్చితంగానే, ఎందుకంటే బయట ఏమీ కుదరదు కాబట్టి.
చాలు కదా ఇలాగా కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే బాగుంటుంది.
అందుకని ఈ 40 రోజులు కూడా నా ఇష్టం వచ్చినవి నేను ప్రయోగాలు అయితే చేసుకుంటాను హ్యాపీగాని. మొన్నటి వరకు అయితే భయపడేదాన్ని తింటారు లేదని, ఇప్పుడు ఖచ్చితంగా తింటారు. ఆ తినేటప్పుడు ఆ ప్లేట్లో పెట్టామనుకోండి అది వదలకూడదు కాబట్టి ఇంకా తప్పదు, పిల్లలు ఉంటే పిల్లలు తినేవారు, ఇంక ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు. ఫస్ట్ అయితే పల్లీలు అవిసె గింజలు పౌడర్ అయితే చేసేసుకున్నాను.
పంచదార బెల్లం
పౌడర్ అంటే మరీ మెత్తగా ఉంటే బాగోదు, కొంచెం కచ్చాపచ్చగానే.
ఇది కూడా అయినా
ఇంకా తర్వాత అయితే బెల్లం కూడా కొంచెం పౌడర్ చేసేసుకున్నామంటే పలుకులు పలుకులుగా తగలదు కదండి. ఇది బూరుప్పుడు బెల్లం అన్నమాట, చిలక చితకదు, అది అలాగే ఉండిపోతుంది. ఒకసారి మిక్సీ పట్టుకుంటే పొడి పొడిలాడతా పంచదార పౌడర్లో వస్తుంది. ఇంకా అది ఇది కలిపేసి కొంచెం బెల్లం ఎక్కువైందని అన్నారు. అంటే నేనైతే టేస్ట్ చేయలేదు, నేను వీళ్ళకి పెడతానేమో కానీ ఇలాంటి హెల్తీ ఫుడ్ అయితే నేను అసలు తిన్నాను, మన బాడీకి పడదు కూడా. ఇంక ఇవన్నీ వేసేసి నెయ్యి కొంచెం వేడి చేసి మనకి సున్నుండ ఎలా అవుతుందో అలా అయ్యే వరకు ముందు బెల్లంని ఈ పౌడరు బాగా కలిపేసుకుని అప్పుడు మళ్ళీ నెయ్యి వేసామంటే పెద్దగా కలవదేమో అని చెప్పి ఫస్ట్ టైం కదా నేను చేయడం, కొంచెం క్వాంటిటీనే చేసాను, నచ్చితే మళ్ళీ చేద్దాం కదా అని చెప్పి ఈసారి అయితే మలై లడ్డు ట్రై చేద్దాం అనుకుంటున్నాను. తాపేశ్వరం నుంచి తెచ్చుకుంటున్నాం కదా, దాని టేస్ట్ అయితే తెలుస్తుంది, అందులో ఏమేమి వాడారా అని చెప్పేసి ఇంకా అది కూడా ట్రై చేసేయాలి. ఈ కార్తీక మాసం లోపే చేయాలి. తర్వాత అయితే వద్దులే బయట నుంచి తెచ్చేసుకుందాం అంటారు కదా, అందుకని ఇప్పుడే చేసేస్తాను. కొంచెం కరగబెట్టి ఇంక ఈ నెయ్యి మనకి ఉండయ్యేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువైనా కొంచెం ఈయనకైతే ఎక్కువ నెయ్యి ఫ్లేవర్ అయితే అంత పెద్ద నచ్చదన్నమాట, మరి ఎక్కువ అయితే ఏం నచ్చదు. ఇంక ఇలా వేసేసుకుని చిన్న చిన్న ఉండల కింద అయితే చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా మార్చుకోవచ్చు రండి, కొంచెం హనీ వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్న వాటితో వేస్ట్ చేయకుండా అన్నమాట. మనకి ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు కొంచెం తక్కువ చేసుకున్నామంటే తినేస్తారు, లేదు అంటే వేస్ట్ అవ్వదు కదా అని చెప్పేసి నేనైతే ఇంత కొంచెమే చేసాను అనమాట. ఎవరైనా మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, మంచిదంట. ఈ మధ్యన ఎక్కువ ఇదే కదా, అవిసె గింజల పొడి, అవిసె గింజల లడ్డు ఇలా ఎక్కువ చేసుకుంటున్నారు. ఇంకా నేనైతే దాని వరకు వెళ్ళను. ఈసారి మా పిల్లలకు కూడా పంపించాలి ఈయనైతే అంటున్నారు అనమాట. ఈయనకి బాగా నచ్చేసినాయి, తింటున్నారు బాగానే. ఇంక పిల్లలకు కూడా ఇవ్వని అంటున్నారు, కానీ వాళ్ళు తింటారో తినరో తెలియదు, మరి చూడాలి. వచ్చిన తర్వాత అయితే కొన్ని చేసి ఇస్తాను, తిన్నట్టయితే మాత్రం వాళ్ళకి కూడా పంపిస్తాను. ఇంకోండి ఇంక లడ్డూల కింద అయితే చుట్టేసుకుంటున్నాను అనమాట. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ఇలా వచ్చినాయి. చూడటానికైతే పొట్టు మినపసున్నుండలాగే ఉన్నాయి, పొట్టుతో చేసిన మినపసున్నుండలాగా. ఇంక మరి తినడానికైతే నేను కారపొడి ఒక స్పూన్ వేసుకున్నాను, కానీ నాకు అదొక రకంగా అనిపించి నేనైతే ఇంకా తినలేకపోయాను. అదే ఫ్లేవర్ ఉంటుందేమో అనుకుంటున్నాను మరి. ఇంకోండి ఇక్కడైతే ఇంకా చేసేసాను. ఫస్ట్ ఈయనకైతే ఇస్తాను, తర్వాత అయితే అత్తయ్య గారికి ఇస్తాను ఎలా ఉన్నాయో. ఏదైనా కొత్తగా చేసామంటే నిజంగా ఎవరేమంటారా అన్న ఆనందంతో చాలా, అంటే బాగున్నాయంటే చాలా ఆనందంగా ఉంటుంది. అదే కొంచెం అటు ఇటు అయినా కొంచెం ఇంకెప్పుడు చేయొద్దు అనిపిస్తుంది అన్నమాట. తీసుకోండి ఏంటి అంటే
తినాలి ఇప్పుడు.
మరి తినాలి కదా. ఎలాగున్నాయి
బాగుంది,
నిజంగా చెప్పండి?
బాగుంది.
బాగానే అంటే మలై లడ్డూలా ఉందా మామూలు లడ్డు?
పప్పులో ఉన్నాయి.
సరే. లడ్డు.
చేసావా?
తినండి.
ఏంటది?
అవిసె గింజలు, పల్లీలు.
బెల్లం వేసావా?
బెల్లం.
అవిసె గింజలు తింటే మంచిదే ఏంటి?
మంచిదే.
చాలా.
బాగానే ఉందా?
ఇంకా వెరైటీగా ఉంది, బాగుంది.
ఓకేనే.
ఎలా తినాలి? తాటగా పొడిగా అనుకుంటా. జీలకర్ర వేద్దామా? చూపించరా? మా చిన్న కొడుకు ఫేవరెట్ అంటే.
ఇదా?
ఇడ్లీకి కట్టేసి అలా జీలకర్ర చల్లాలి. అలా కొబ్బరి చట్నీ చేసి ఒక గిన్నెలో. ఇదిగోండి, ఇవాళ అయితే నిజంగా ఎప్పుడూ లేదన్నమాట ఇలాగా. ఎందుకు అంటున్నానంటే వైభవలక్ష్మి పూజ మొదలు పెడదామని నేను అనుకున్నాను. ఓ పక్కనైతే వర్షం బీభత్సంగా వచ్చేస్తుంది, అస్సలు గ్యాప్ లేదు. పొద్దున్న అన్నీ శుభ్రాలు చేసుకుని అన్నీ ముగ్గులు పెట్టుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర కూడా సర్దుకుందామని చెప్పేసి పీటలు అవన్నీ తీసి అన్నీ రెడీ చేసుకునేసరికి అయితే వాషింగ్ మిషన్ నిన్న వస్తానన్న ఆయన ఈ రోజు వచ్చారన్నమాట చేయటానికి. అయితే నేనేమనుకున్నానంటే వచ్చి ఏదైనా తీసుకొచ్చి బిగించేస్తారేమో అని అనుకున్నాను, కానీ అలా అస్సలు లేదు. మొత్తం అదంతా తీసేసి అవన్నీ కడగమన్నారు. ఇంకా పెంట పెంట అయిపోయిందన్నమాట. ఇంకా ఇదంతానే ఇంకా నాకు ఈ పని సరిపోయిందండి 4 అయ్యే వరకుని. బాబోయ్ పూజ మొదలు పెడదాం అనుకున్నాను, ఈ రోజేంటి ఇది ఇంత పెంటలా పని వచ్చింది అనుకుని ఇంకా అలాగే చేసుకుంటున్నాను అనమాట. ఇంక నేనేమంటున్నానంటే ఇంకా హాల్లో ఇప్పుడు అదంతా సెట్ చేసి ఇంకా అత్తయ్య గారేమో సర్లే పోనీ రేపు వారం మొదలు పెడుతూలే, ఇంకా ఇంత పని ఉంది కదా ఇవాళ అవుతుందో అవుదో అన్నారు. ఇంకా ఎలాగో ఉపవాసం అది ఉన్నాను కదా, మళ్ళీ ఒక వారం ఎప్పుడైతే మనం అనుకున్న ఆపేమో ఇంకా అది అలాగే అయిపోతుందేమో, వద్దులే ఏదో రకంగా నేను కొంచెం లేట్ అయినా పర్లేదులే అనేసి ఇంకా పూజ అయితే మొదలు పెడదామని ఫిక్స్ అయిపోయింది. ఇంకోటి మొత్తం వాషింగ్ మిషన్ అంతా ఇదంతా తీసేసారన్నమాట. లోపల ఇగో అక్కడ ఉందో చూసారా, అదైతే పోయింది. అది మా వాటర్ మంచిది కాక అదైతే పోయిందన్నమాట. ఇదైతే కంపెనీ వాళ్ళు సర్వీస్ చేశారు. ఇంకా మేము ఫిల్టర్ అది వేయించుకున్నాం, ఇప్పుడు కొత్తది తెచ్చేసారన్నమాట. ఇప్పుడు ఇది వేయడానికి మొత్తం రచ్చ రచ్చ అంతా అయిపోయింది. ఇంక నాకైతే మామూలు టెన్షన్గా లేదు, ఇంక ఎలాగైతుంది ఎలాగైతుంది అని. మొత్తానికి ఎలాగైతేనో అవన్నీ అతను వెళ్ళేసరికి అయితే 5:30 అయింది. ఇంకా ఆయన వెళ్ళిన వెంటనే ఇగోండి మేము శివయ్యని అయితే తీసుకెళ్ళాలి కదా నిమజ్జనం చేయడానికి అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈయన్ని అయితే తీసుకెళ్తున్నాం. ఓ పక్కన నేను మాపింగ్లు అవి కూడా అన్నీ అయిపోయినాయి. మళ్ళీ తీసుకెళ్ళిన తర్వాత దేవుడిని తీసుకెళ్ళిన తర్వాత పెట్టకూడదు కదా అని చెప్పి కంగారు కంగారుగా మాపులు అయితే పెట్టేసి ఇంకా ఇప్పుడైతే ఈయన నేను పెద్ద కాలువ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం అన్నమాట. మేమైతే వెంకటేపాలెం దగ్గరలో దొడ్డంపేట అలా అంటారో అక్కడికైతే వెళ్తాం ఎప్పుడూను. ఫస్ట్ ఈయన్ని మనం నిమజ్జనం చేసి వచ్చిన తర్వాత
అంకుల్ కొంత ఎదురుకెళ్తారా?
ఒరే మీరు వీడియోలో ఒరే మీరు వీడియోలో పడిపోతున్నారు. ఒరే ఒరే లేకండి రా అక్కడ.
అమ్మాయి ప్రామిస్ అయ్యిరా. భయం లేకుండా వెళ్ళాలి. ఇలా ఈత కొట్టాలరా.
ఇక్కడైతే చాలా బాగుంటుంది కాలువ దగ్గర అయితేనే. కానీ ఒక 10 రోజుల వరకు ఉంటాయేమో అంతే నీళ్ళు. ఇంకా అక్కడి నుంచి నీళ్ళు ఉండవండి, మళ్ళీ కాలువ నీళ్ళు అన్నీ కట్టేస్తారు. మేము మళ్ళీ అప్పుడు ద్రాక్షారం అయితే వెళ్తాం అన్నమాట. ద్రాక్షారం వెళ్ళి భీమేశ్వర స్వామి దగ్గర ఉన్న కోనేరులో అయితే కలిపి వస్తాము. అప్పటి వరకు ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఇంకా పైకి వస్తుంది అన్నమాట నీళ్ళు అయితేని. నాకు చాలా ఇష్టం కార్తీక మాసంలో ఇలా మేము అన్నీ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అంటే రోజు బిజీ బిజీగా ఉంటుంది, అదొక రకమైన ఫీల్ వస్తుంది ఇలా చేయటం వల్ల. ఇంక నేనైతే ఇంటికి వచ్చేసి మళ్ళీ అవన్నీ చక్కబెట్టేసుకుని ఇంకా మళ్ళీ స్నానం చేసేసి ఇదిగోండి దేవుడి కాడ అయితే పని మొదలు పెట్టాను. ఇప్పుడు టైం అయితే 7:30 అయింది. సరే ఏ టైం అన్నా ఇంక ఈరోజు మొదలు పెట్టాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకైతే నేను పరమాన్నం అయితే ఆవు పాలు వేసి వండేసాను అనమాట. అది వండేసి చల్లారుతుంది అని చెప్పి గిన్నెలోకి అయితే తీసేసుకుని ఇంకోండి ఇంక నేను ఈరోజు ఇంక దేవుడి గదిలోనే పెట్టేసుకున్నాను. నేను ఇంతకుముందు ఒక 4-5 సంవత్సరాల క్రితం దేవుడి గదిలోనే పెట్టుకునేదాన్ని. మేము ఎప్పుడైతే పూజ మొదలు పెట్టామో ఇంకా బయట పెట్టుకుంటున్నాను. ఎందుకంటే లోపల ఇంకా అమ్మవారిని ఒక పీటేసి పెడుతుంటే మళ్ళీ శివయ్యని ఎక్కడ పెడతామని చెప్పేసి నేను ఇంకేం చేశానంటే బయట పీటేసి బయట పెట్టుకోవడం చేశాను. కానీ ఈ వర్షానికి బట్టలు ఇంటి నిండా నాకు అసలు నచ్చట్లేదండి. హాల్లో చాలా గత్తరగా ఉంటుంది. ఇంకా సోని అటు ఇటు తిరగటం, ఎవరొకరు గబుక్కుని రావడం. మళ్ళీ హాల్లో పెట్టడం వల్ల ఏంటంటే మర్నాడు పొద్దున్నే అమ్మవారిని కదిపేయాల్సి వస్తుంది. ఇంకా లాస్ట్ రోజున ఎలాగో పడదాంలే, ప్రస్తుతానికైతే ఇంక ఈ 4 వారాలు దేవుడి గదిలో చేసుకుందాంలే అని చెప్పేసి నేను దేవుడి గదిలో అయితే పెట్టేసుకున్నాను. అంటే తలుపేసేస్తాం కాబట్టి కొంచెం బాగుంటుందని, అందులోకి అక్కడిక్కడ బట్టలు చెమ్మ చెమ్మగా అన్నట్టు అనిపిస్తుంది, ఆరట్లేదు కదా అసలు అని, అందుకని చెప్పేసి ఇంకోండి ఇంక ఇవాళ అయితే చాలా సింపుల్గానే మొదలు పెట్టేసాను. ఇంకా మొత్తానికి ఈరోజు ఆపకూడదని అయితే అనుకుని సింపుల్గా మొదలు పెట్టేసాను. అయినా చాలా మాకు ఎంత అలా ముందు వెనక ఎలా ఉన్నా కానీ పూజ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చుతుంది, అంత ప్రశాంతంగా అవుతుంది. అలాగే ఒక పేరెంటాలని అయితే పిలిచాను, ఆ పేరెంటాలకి తాంబూలం ఇద్దాం కదా అని చెప్పి ఈ 5 వారాలు ఒక్కొక్కరిని అయితే పిలుస్తాను. ఇంకా లాస్ట్ వారం 5గురిని పిలిచి తాంబూలాలు అయితే ఇస్తాను అనమాట అండి. ఇంకా ఆవిడైతే చెప్పారు మీ పూజ అయిన తర్వాత ఫోన్ చేయండి అని చెప్పారు. అంటే మాకు లేట్ అవుతుందని ఆవిడ కూడా తెలుసు, ఎందుకంటే ఇవాళ ఇంట్లో ఎలా ఉందని చెప్పాను నేను. సరే మీకు అయిన తర్వాత ఫోన్ చేయండి నేను వస్తానని అన్నారు. ఇక నా పూజ అయిన తర్వాత ఫోన్ చేద్దామనేసి ఇంకా ఫోన్ చేశానండి. ఆవిడ కూడా వచ్చింది, తాంబూలం కూడా ఇచ్చేసి ఇంకా అమ్మవారికి ధూపం అది వేసేసుకుని ఇంకా మేమైతే అన్నీ చక్కబెట్టుకోవడమే. మళ్ళీ పొద్దున్నకి అన్నీ రెడీ చేసుకోవాలి. ఇంక ఈరోజు అయితే ఏం రెడీ చేసుకోలేదు, ఏ టైం అయినా అన్నీ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.